Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs.
బాబన్నయ్య tea చాలా బాగా పెట్టావు, thank you. అదే నేను అంటున్నా, ఇందాక షాక్ లో ఉండిపోయా నేను, అందుకనే నేను తీయలేకపోయా.
వెళ్ళాల్సిందేనా ఎగ్జిబిషన్కి?
ఏం ఎగ్జిబిషన్ అమ్మా? కొలంబస్ ఎక్కించారు అక్క. నేను చాలా రోజులతో ఎక్కితే నాకు భయం వేసింది తెలుసా. ఇట్లా
సమ్మర్కి Vijayawada వెళ్ళాను కదా, గుంటూరులో కూడా ఒక 3 days ఉన్నాను. Cousins అయితే చాలా బాగా ఎంజాయ్ చేసా. అందరం కలిసి మిడ్ నైట్ 2 o'clock వరకు అట్లాగా డమ్ షరడ్స్ ఆడుతూ ఉన్నాము.
Girl
Start with real estate don. ఏం బాబన్నయ్య స్టార్ట్ చేయి అయితే. స్టార్ట్ చేయి బాబన్నయ్య.
షరడ్స్ ఆడేటప్పుడు పెద్దమ్మ కూడా బోల్డ్ అని సినిమా పేర్లు చెప్పేసింది. అంటే పాత మూవీస్ కొత్త మూవీస్ అన్నీ ఇస్తూ ఉంటాం కదా, చాలా ఫన్నీగా ఉందన్నమాట. అమ్మ, పెద్దమ్మ, పిన్ని చాలాసేపు ఉన్నారు.
అన్నయ్య నువ్వు షార్ట్ వేసుకోవాల్సింది కదా,
అందుకే వేసుకోలేదు. వైరల్ చేస్తాను.
2 words, 2 words.
పెట్టాడు పేరు.
ఫస్ట్ది.
ఫస్ట్ది.
చేతులు మెలబెట్టుకోవాలి, నీళ్లు తోడుతున్నారు.
నాగార్జున.
బాలయ్య.
శ్రీకృష్ణార్జున.
పెద్దమ్మ భలే యాక్టివ్గా
నాగార్జున.
తెలీదు. ఇంగ్లీష్ పదాలు ఏమైనా ఉన్నాయా?
చెప్పు అద్య.
మీకు ఎట్లా వీళ్ళ టీం కదా.
వాళ్ళిద్దరే చెప్పాలి.
చూడు స్మైల్ ఎలా చెప్తుందో శాంతత్వం.
చిన్నది, చెల్లి, చిట్టి, చిన్నారి,
బాబు, పాప.
పట్టణం, భూమి, ఇంకా గ్రామం, నగరం, కాలభైరవ,
శరత్ ఎంత.
భైరవ.
నెక్స్ట్ మేము ముగ్గురం వస్తాము.
పేరు, నేమ్,
పేరు.
ఈగలు తిరిగినట్టు.
పక్క జరుగు.
ఇదిగో.
First word swimming.
ఇటు కూర్చో, పక్కన కూర్చో.
Cut. First letter.
ఎటు నుంచి ఎటుకు తెచ్చావురా నువ్వు? భలే ఆడావురా నువ్వు,
సోలో సోలో అని చెప్పిన ట్రై చేస్తే
బాగా ఆడావు.
వెరీ గుడ్ చిట్టి. ఏమనుకుంటున్నాడు?
అది ఇంగ్లీష్లో ఉంది. వడిన గారు కాదు.
కొత్తగా.
గాజులు మనకంత ఈజీ వదిన ఇక్కడే ఉంది పక్కనే.
సినిమా ఉంది.
నేను లేదని చెప్పట్లా, బాబన్నయ్య వదిన అనుకోట్లా, వడిన గారు అంటే మనం చెప్పలేము అనుకున్నాడు.
How many words?
Second.
నడవడం.
ఏంటి బాబు నేను వెళ్ళిపోతున్నా?
యువకు నడక. ఏంటన్నా గేమ్ లో నుంచి వెళ్ళిపోతున్నావా?
ఇలా చాలాసేపు డంషరట్స్ ఆడుతూనే ఉన్నాము. ఆ తర్వాత కొన్ని Reels కూడా చేసామన్నమాట, అది కూడా చూపిస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి లిఫ్ట్కి స్మార్ట్ లాక్స్ ఉంటాయి కదా ఎలివేటర్కి, అయితే మా ఫింగర్ ప్రింట్స్ కొంతమందివి పెట్టించుకుంటున్నాము. ఇంతకు ముందైతే మా పిన్నివి, బాబాయివి అండ్ కొంతమంది వాళ్ళ పిల్లలు ఉండేవి. ఇప్పుడు మమ్మల్ని కూడా అడిషనల్గా పెడితే ఎప్పుడైనా వచ్చినప్పుడు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పి మేము ఫ్రీక్వెంట్గా వెళ్తూ ఉంటాం కదా. మా పిన్నికి కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట ఇట్లా లిఫ్ట్ దగ్గరికి వచ్చి ఆ ఫ్లోర్ బటన్ అది ప్రెస్ చేయటము. సో ఎందుకులే అని చెప్పి మావి కూడా పెట్టించేసుకుంటున్నాము.
ఎంతమంది యాడ్ చేయించాడు తెలుసా? ఇప్పుడు బాగున్నాయి. పెద్దమ్మ ట్రై చేయాలి. Left right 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 తిరగండి.
Midnight ice cream.
ఇదిగో మేము ఐస్ క్రీమ్ తింటున్నాం.
ఇంత ఆడుకొని ఎంజాయ్ చేసేటప్పుడు ఏదో ఒకటి మంచి స్నాక్ ఉండాలి కదా. సో మిడ్ నైట్ 12:30కి అట్లాగా స్విగ్గీలో ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసామన్నమాట. అది తినేసి చక్కగా ఇంకా మళ్ళీ ఒకసారి Reels అవి చేసుకొని పడుకున్నాము. నెక్స్ట్ డే అందరం కలిసి షాపింగ్కి వెళ్ళాము. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ పాపది ఓణీల్ ఫంక్షన్ ఉంది. మొన్న ఫిబ్రవరిలో ఒక ఓణీల్ ఫంక్షన్ చేసాం కదా, అదేమో ఇంట్లో వరకు చేస్తున్నాము. మళ్ళీ ఆ పాపకి ఇంకొక ఓణీల్ ఫంక్షన్ మేము జూలై కానీ ఆగస్ట్ కానీ అనుకుంటున్నామని చెప్పాను కదా. సో ఆ ఆగస్ట్ ఫంక్షన్కి అని చెప్పి ఇప్పుడు షాపింగ్ చేస్తున్నాం. ఇప్పుడైతే అందరూ ఉన్నాము. అండ్ మా చెల్లి వాళ్ళు జంషెడ్పూర్లో ఉంటారని చెప్పా కదా.
ఆగస్ట్లో ఫంక్షన్ కదా, మధ్యలో రావాలి అని అంటే స్కూల్ ఉంటుంది అండ్ లాంగ్ కదా అది. సో ఎప్పుడు అంటే అప్పుడు రావడం కూడా కుదరదు. చక్కగా నేనైతే Vijayawada Chennai తిరుగుతూ ఉంటా కానీ తనకు పాపం కష్టమే. సో ఇప్పుడైతే అందరం ఉన్నామని చెప్పి షాపింగ్కి వెళ్ళాము. లాస్ట్ టైం ఫంక్షన్కి అయితే మామూలుగా తను శారీ తీసుకొని లంగా కుట్టించింది. బట్ ఇప్పుడు అట్లా కాకుండా విడిగా మామూలుగా పట్లంగా ఉంటుంది కదా, అది తీసుకుంది. ఇంకా ఓణి బ్లౌజ్ అవన్నీ కూడా తర్వాత సెట్ చేస్తుంది అనమాట. అండ్ శారీస్ కూడా వీళ్ళ కోసమని తీసుకున్నారు. ఇంకా నా శారీ షాపింగ్ ఒకటి పెండింగ్ ఉంది. నేనేమో మళ్ళీ ఈ వీక్లోనే Vijayawada వెళ్ళాలి. 90% ఈసారి Vijayawada వెళ్ళినప్పుడే నేను కూడా శారీ తీసేసుకొని బ్లౌజ్ అది స్టిచ్చింగ్కి ఇవ్వాలి కదా, సో ఆ పని కంప్లీట్ చేసుకుందాము అని అనుకుంటున్నాను. మధ్యలో మళ్ళీ రావాలంటే ఏమో కుదురుతుందో లేదో. సో శారీ షాపింగ్ అని చెప్పి మళ్ళీ Vijayawada Trip అంటే అది అవ్వదు కదా. సిద్ధు స్కూల్ ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు సిద్ధు స్కూల్ గురించి అని చెప్పి నేను ముందే వచ్చేసాను అనమాట Chennai. నేను కూడా ఆ రోజే తీసుకుందామని అనుకుంటే నాకు కావాల్సిన కలర్ దొరకలేదు. అంటే మేమందరం కూడా ఒకటే కలర్ వేసుకుందాము అని అనుకున్నాము. మా చెల్లి వాళ్ళు ముగ్గురు తీసుకున్నారు. అండ్ ఇంకొక కజిన్ ఉంది, తను నేను తీసుకోవాలన్నమాట. ఇంకొక కజిన్ ఏమో యూఎస్లో ఉంటుంది, తను రావడానికి కొంచెం టైం పడుతుంది. అలా గుంటూరులో షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఈవినింగ్కి మేము Vijayawada వచ్చేసాము. ఇదంతా కూడా నెక్స్ట్ డే. సాటర్డే మార్నింగ్ మా హస్బెండ్ హైదరాబాద్ నుంచి వచ్చారు. నేను ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను కదండి, ఇట్లాగా తను వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నారు, కొన్ని రోజులు స్పెండ్ చేద్దాము అని. సో 5 డేస్ ఉన్నారనమాట హైదరాబాద్లో. ఇంకా వచ్చేసారనమాట ఇక్కడికి. ఎందుకంటే కార్ అదంతా కూడా మేము Vijayawada లోనే పెట్టేశాము. మేమేమో గుంటూరు వెళ్ళాము, తను హైదరాబాద్ వెళ్ళారు కదా. ఇంకా అందరం కలిసి <laughs> సండే మార్నింగ్ Chennai రిటర్న్ అవుతున్నాం. అసలు కంప్లీట్గా రివర్స్ అయిపోయిందండి మా ప్లాన్. ఎందుకంటే బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు మేము 15-20 డేస్ Vijayawada లో ఉందాము అని చెప్పి అనుకున్నాం. బాగా ఎండలు ఎక్కువ ఉండేసరికి స్కూల్ హాలిడేస్ ఇచ్చేస్తారు పెట్టర్లే అని అనుకున్నాం మేము. కానీ ఇంకా క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది కదా, చల్లగా ఉండేసరికి వీళ్ళేమో స్కూల్ హాలిడేస్ ఇవ్వలేదు. వాట్సాప్ నిండా మెసేజెస్ అవి చూసి నాకు టెన్షన్ వచ్చింది ఫస్ట్. ఏంటి నేను ఇంత లీజర్గా కూర్చున్నాను, ఇట్లా కాదు వాడు 9th క్లాస్కి వచ్చేసాడు, కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా అని ఇంకిద్దరం మాట్లాడుకొని వెంటనే సండే మార్నింగ్ Chennai స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎటు Chennai వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి మ్యాంగోస్ కొనడానికి వచ్చాము. నేను ఇంతకుముందు షేర్ చేశాను కదా మీకు, ఒక చోట మ్యాంగోస్ బాగుంటాయి Vijayawada లో అని. అది రమేష్ హాస్పిటల్ దగ్గర ఆ రోడ్లో స్ట్రైట్గా వచ్చేస్తుంటే left side government polytechnic college ఉంటుంది, ఐటీఐ కాలేజ్ అని కూడా అంటూ ఉంటారు అనుకుంటా. సో అక్కడ కరెక్ట్గా ఆ వాల్ దగ్గరే ఇలా మ్యాంగోస్ పెట్టేసి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఏరియా కూడా షేర్ చేస్తున్నాను. ఆయన దగ్గర చాలా నెంబర్ 1 క్వాలిటీ మ్యాంగోస్ ఉంటాయండి. నేను ఎప్పటి నుంచో కూడా మేము ఇక్కడే తీసుకుంటా ఉన్నాము. చాలా స్వీట్గా బాగుంటాయి.
అమ్మ వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేసేసి మేమేమో విశాలాంధ్ర బుక్ సెంటర్కి వచ్చాం. ఇక్కడ చాలా నావెల్స్, తర్వాత గీతా ప్రెస్ వాళ్ళ బుక్స్ అలాంటివి బోల్డన్ని దొరుకుతాయి మనకి. ఒక్కటని కాదు, ఏవేవో చాలా రకాల బుక్స్ ఉంటాయి. మా హస్బెండ్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. ఒక్కసారైనా తను ఇక్కడికి వస్తూ ఉంటారు Vijayawada వచ్చినప్పుడు. బుక్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంట్లో కావాల్సినవి కొన్ని తీసుకున్నాం అనమాట. మోడర్న్ సూపర్ మార్కెట్ కూడా వెళ్ళాము. ఇంకా నైట్ ఏమో అందరినీ తీసుకుని డిన్నర్కి వెళ్ళాము. Vijayawada లో యునైటెడ్ Telugu కిచెన్ అని ఉంది కదా, దాని అంబియన్స్ అయితే చాలా బాగుంది. యాపిటైజర్స్ వరకు మాత్రం నాకు బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా బిర్యానీస్, ఫ్రైడ్ రైస్లు అలాంటివన్నీ సోసోగా ఉన్నాయి. యాపిటైజర్స్ అయితే వీళ్ళ దగ్గర అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకు. యూజువల్గా మాకు Vijayawada వచ్చినప్పుడు అసలు ఒక్క నిమిషం కూడా టైం అనేది దొరకదండి. ఏదో ఒకటి బయటికి వెళ్ళటము, ఏమన్నా తెచ్చుకోవటము, లేకపోతే ఫంక్షన్స్, బద్ధకంగా ఇంట్లో కూర్చోటం, ఇదే సరిపోతూ ఉంటుంది. నిజంగా ఏదన్నా అందరం కలిసి ఇట్లా వెళ్ళాము అంటే చాలా రోజుల తర్వాత ఇవాళే. Chennai వచ్చినప్పుడు మాత్రము చక్కగా అందరినీ బయటకు తీసుకెళ్తూ ఉండేదాన్ని.
అమ్మ ఎలా ఉందమ్మా? అది మరి అది బ్రెడ్, అది మరి బ్రెడ్ క్రమ్స్ ఉన్నాయి కదా.
ఆ రోజు స్పెషల్ వచ్చేసరికి చింత చిగురు రైస్ అంట, ఇక్కడ కనిపిస్తుంది కదా అదే. ఇదైతే అంత పులుపు లేదు కానీ ఓకే బాగానే ఉంది. తర్వాత కొన్ని డిజర్ట్స్ ఆర్డర్ చేసాం. డబుల్ కమీటా, chocolate mousse and tres leches cake అనమాట. డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి కొంచెం ప్యాకింగ్ అదంతా చేసుకొని కొన్ని సామాన్లు అవి కార్లో పెట్టేసుకున్నాము. తర్వాత మార్నింగ్ 5:30కి అట్లా నిద్రలేచి వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయి కాఫీ తాగేసి స్టార్ట్ అయిపోయామన్నమాట Chennai కి. ఎందుకంటే మార్నింగ్ జర్నీ అయితే మనకి చల్లగా ఉంటుంది, పైగా ఎండాకాలం కదా, ఎలా ఉంటుందో తెలియదు. ఎంత వర్షాలు పడుతున్నా సరే ఈ ఎండ సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి పొద్దునే బయలుదేరిపోయాము. Vijayawada నుంచి నెల్లూరు వరకు 4.5 అవర్స్ పట్టింది మాకు. మధ్యలో స్టాప్ తీసుకోకుండా డ్రైవ్ చేసాము. ఒకేసారి ఫుడ్ కోసం ఆగుదాము అని చెప్పి మెక్డొనాల్డ్స్ దగ్గర ఆగి చిన్న స్నాక్ అది తీసుకొని మళ్ళీ వెంటనే Chennai వచ్చేసాము. టోటల్గా మాకు ఒక 7 అవర్స్ 8 అవర్స్ అలా పట్టినట్టుంది. ఇంటికి వచ్చిన తర్వాత అయితే అసలు సూట్ కేసులు కానీ బ్యాగ్స్ కానీ ఏది ఓపెన్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా కిచెన్ క్లీన్ చేసుకుందాం ఫస్ట్, వాటర్ అదంతా కూడా ఫిల్ చేసుకుందాం ఆర్ఓలో అని చెప్పి అనుకునేసరికి ఆర్ఓ కొద్దిగా ఎందుకో డర్టీగా అనిపించింది. సర్వీసింగ్కి ఇద్దామని చెప్పి దాన్ని వదిలేసేసి వాటర్ కూడా తెప్పించుకున్నాం. అన్నీ కూడా బ్లింకిట్, బీబీ నౌలో ఆర్డర్ పెట్టేశాను. సో ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసి మిల్క్ అదంతా పెట్టి రెడీగా ఉంచితే ఒకవేళ కాఫీ అడిగితే కాఫీ, లేదంటే ఆకలేస్తే అన్నం పెట్టేసి పప్పు లేదా పచ్చడి అలాంటివి ఏదో ఒకటి తినేస్తాం కదా ఇన్స్టెంట్గా. సో అది ప్లాన్ చేసుకున్నాను. ముందైతే స్టవ్ ఇంకా కౌంటర్ టాప్స్ అన్నీ కూడా ఒకసారి డస్టింగ్ చేసేసుకుంటున్నా. ఎప్పుడైనా ఎక్కువ రోజులు ఇంట్లో ఉండట్లేదు అన్నప్పుడు స్టవ్ మీద ఒక క్లాత్ కప్పేసి ఉంచుతాను. సో that cockroaches, ants అవన్నీ కూడా బర్నర్స్లోకి వెళ్లకుండా ఉంటాయి. ఎందుకంటే ఆ బర్నర్ హోల్ని క్లాగ్ చేసింది అనుకోండి, ఆ పైప్స్లోకి ఒక్కొక్కసారి వెళ్తూ ఉంటాయి. మనకేంటంటే అందులోంచి మంట సరిగ్గా రాదు.
మళ్ళీ ఎవరో ఒకళ్ళని పిలిపించుకోవాలి, అదంతా కూడా అన్క్లాగ్ చేయించాలి. ఈ ప్రాబ్లం ఇంతకుముందు నేను ఫేస్ చేసా, అందుకనే డస్ట్ ఏది పడకుండా చీమలు రాకుండా ఒక క్లాత్ కప్పేసి వెళ్తూ ఉంటాను. వచ్చిన తర్వాత ఇంకా క్లాత్ తీసేసి ఒకసారి మొత్తం డస్టింగ్ చేసేస్తాను. ఒక్కొక్కసారి కింద నుంచి వెళ్తాయి, కానీ అక్కడేమో మనం ఎటు కాక్రోచ్ చాక్ పీస్ అది రాసేస్తాం కదా, సో వెళ్ళవన్నమాట మోస్ట్లీ. గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ కూడా నేను ఆఫ్లో పెట్టేసి ఉంచుతాను. వచ్చిన తర్వాత ఇంకా మనం ఆన్ చేసుకోవచ్చు కదా. ఇవన్నీ చిన్న చిన్న సేఫ్టీ మెజర్స్. మా పనమ్మాయికి మొక్కలప్పు చెప్పేసి వెళ్తే కొన్నిటికి పోస్తుంది, కొన్నిటికి పోయేదు. ఎప్పుడూ అక్కడే అనమాట మా ఇద్దరికి కూడా గొడవ. ఇంకా ఈసారి కూడా అలాగే చేసింది. ఇంకా చేసేది ఏముంది, తప్పదు మనకి. ఏవో ఒకటి కొన్నిటికైనా వాటర్ పోస్తుంది. కొన్ని మొక్కలు నేను పార్కింగ్లో పెట్టేసి వెళ్ళాను కదా ఊరు వెళ్ళేటప్పుడు, అందులో లైట్ వెయిట్ అన్నీ కూడా తెచ్చేసి ఎక్కడక్కడ పెడుతున్నాను. బరువైనవి ఏంటంటే నెక్స్ట్ డే నేను మా మేడు కలిసి తెచ్చుకోవచ్చులే అని కొన్ని వదిలేసి వచ్చా. బ్లింకిట్లో, బీబీ నవ్లో మిల్క్, ఇంకా వాటర్, తర్వాత ఫ్రూట్స్ అవి ఆర్డర్ పెట్టా అనమాట. సో ఫస్ట్ మా హస్బెండ్ కోసం అని చెప్పి కాఫీ ప్రిపేర్ చేయాలి. మిల్క్ పెట్టేసేసి బాటిల్స్ ఫిల్ చేశాను అండ్ డికాషన్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఆక్వాగార్డ్ని నేను ఫ్రీక్వెంట్గానే సర్వీస్ చేపిస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి లేట్ అయినట్లుంది. I don't know ఎందుకో ఫర్ సమ్ రీజన్ డర్టీగా అనిపించింది. అందుకని నేను క్యాన్స్ తెప్పించుకున్నా. 5 లీటర్ క్యాన్స్ ఒక 2 తెప్పించా ప్రస్తుతానికి. కుకింగ్కి డ్రింకింగ్కి సరిపోతాయి కదా. కావాలంటే మళ్ళీ నెక్స్ట్ డే బ్లింకిట్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే బయట నుంచి అయినా తెచ్చేసుకోవచ్చు. బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను కదా ఫ్రూట్స్ అండ్ బ్రెడ్ ఇవన్నీ సర్దేస్తున్నాను. ఎప్పుడైనా సరే అమ్మ దగ్గర నుంచి వచ్చేటప్పుడు పిండితో సహా కావాల్సినవన్నీ కూడా పెట్టి పంపించేస్తుంది అనమాట. అంటే నెక్స్ట్ ఒక 2-3 డేస్ అలా యూజ్ చేసుకునేవి. ఈసారి అయితే అదంతా కుదరలేదు, ఎందుకంటే మా రిటర్న్ Trip అనేది అన్ప్లాన్డ్ కదా. సో టైం లేదు, ఇంకా నేను ఆర్డర్ చేసేసుకుంటాలే అని చెప్పాను. ఇంకైతే ఇప్పుడు ఇవన్నీ సర్దుకొని కొంచెం వీడియో చేసుకోవటము, నెక్స్ట్ డేకి ప్రిపరేషన్స్ ఇవన్నీ చేయాలండి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.